హాయ్ అండి, welcome to Chaturya's lifestyle. ఈరోజు మన ఛానల్లో బాలామృతంతో లడ్డూలు ఎలా చేయాలో చూద్దాం. బాలామృతం అనేది అంగన్వాడీలో త్రీ ఇయర్స్ లోపు పిల్లలకి ఇస్తారు. దీన్ని మనం ఇలా లడ్డూలాగా చేసి పెడితే పిల్లలు భలే ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక కప్ ఆఫ్ బెల్లం అండ్ బాలామృతం పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో బెల్లాన్ని వేసి కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. ఆ బెల్లం అనేది పూర్తిగా కరిగే వరకు కలపాలి. మనం ఏదైనా స్వీట్ ఐటమ్స్ చేస్తున్నామంటే అరిసెల బెల్లం వాడితే చాలా బాగా వస్తాయి. షాప్ వాళ్ళని మనం అరిసెల బెల్లం కావాలి అంటే వాళ్ళే ఇస్తారు. ఈ లడ్డుకి బెల్లం కరిగితే సరిపోతుందండి. మనం పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం మొత్తం మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఫైనల్గా ఈ కన్సిస్టెన్సీలో బెల్లం మొత్తం క కరిగిపోయింది. ఇప్పుడు మనం ముందు తీసి పెట్టుకున్న బాలామృతం పొడిలో ఈ కరిగిన బెల్లాన్ని వేసి కలుపుకోవాలి. పాకం అనేది ఎక్కువ అనిపిస్తే ఇంకొద్దిగా బాలామృతం పొడి వేసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ లడ్డూలు కడుతుంది మా అత్తయ్య అండి. బాలామృతం తెచ్చిన ప్రతిసారి ఇలా మా అబ్బాయికి ఎంతో ఓపికగా లడ్డూలు చేసి పెడుతుంది తను. చాలా ఇష్టంగా తింటాడు మా అబ్బాయి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మనం ఇక డౌట్ లేకుండా లడ్డూలు కట్టుకోవచ్చు. దీనిపైన మనం యాడ్ ఆన్స్ ఏవైనా డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఎంతో రుచిగా ఉంటాయి ఈ బాల బాలామృతం లడ్డూలు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో చెప్పండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.